వారి సిద్ధాంతం సర్వే జన సుఖినో భవంతు. ఉన్నత స్థాయిలో నిలిచిన వారంతా పేదవారికి సేవ చేయాలన్నదే వారి లక్ష్యం. డొనేషన్ల పేరుతో లక్షలాది రూపాయలు వృధా ఖర్చు చేసే కన్నా నిరుపేదలకు వైద్య సేవలను అందించి ప్రాణదాతలుగా నిలవాలన్నదే వారి ముఖ్య ఉద్దేశం. ఉచిత వైద్య శిబిరం నిర్వహించడంతో పాటు వ్యాధి తగ్గేందుకు సరిపడా మందులను సైతం అందజేసి ప్రాణదాతలుగా నిలిచారు. వందలాది మందితో ఉచిత వైద్య శిబిరాన్ని విజయవంతం చేసిన KSS ఛారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకుడు ఎస్కే నయీంను ప్రశంసలతో ముంచెత్తారు. ప్రాణదాతలుగా నిలిచిన వైద్యులు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఇచ్చిన దానికి కాదు, చేయించిన వాళ్ళకి గొప్పతనం. నయీము, హుడా సారు, సివి రావు గారు వీళ్ళు మీకు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి మీరు ధన్యవాదాలు తెలియజేయాలి.
ఇక్కడ చూస్తున్న వీరంతా పేరు ప్రఖ్యాతులు గడించిన ప్రముఖులు. ఒక రిటైర్డ్ డీజీపీ ఎస్ఏ హుడా సాహెబ్ కాగా, మరొకరు ప్రముఖ వైద్య నిపుణులు గాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ సిఎల్ వెంకట్రావు, ఇంకొకరు Lee pharma limited managing director Alla Venkatareddy, మరొకరు లీ ఫార్మా లిమిటెడ్ డైరెక్టర్ లీలారాణి. వీరితో పాటు మరెంతో మంది ప్రముఖులు కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పురా గన్ బజార్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి హాజరయ్యారు. ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు కొరకు KSS ఛారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకుడు ఎస్కే నయీం చేసిన ప్రయత్నానికి ప్రముఖులంతా తోడుగా నిలిచి తమ వంతుగా సహకారాన్ని అందించడంతో వేలాది మందికి పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు వేలాది రూపాయల మందులను ఉచితంగా అందజేసి పేదవారి కొరకు తమ సహాయాన్ని అందించారు.
మీతో పాటు నేను కూడా వస్తానని చెప్పేసి క్యాంప్కి వచ్చారు నయీం. అయితే ఈ కార్యక్రమం చేసేటప్పుడు నయీం ఉన్నాడు. ఆ నయీం మొత్తం అందరిని ఆర్గనైజ్ చేసి ఉంటాను సార్ ఇక్కడ అని చెప్పేసి నయీం ఏర్పాటు చేశారు. ఈ వేదిక మీద వాళ్ళు ఇది పరిచయం.
స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడిగా ఎస్కే నయీం కంటోన్మెంట్ 2వ వార్డులో నివసించే వారి కొరకు ఎన్నో సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. రెండో వార్డు ప్రాంతం మురికివాడ ప్రాంతంగా ప్రసిద్ధి చెందడంతో పాటు నిరుపేదలు ఎక్కువగా నివసిస్తుండటంతో తన వంతుగా KSS ఛారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆసుపత్రిని నెలకొల్పి కేవలం 10 రూపాయల ఛార్జీతో వైద్య సేవలను అందిస్తూ అతి తక్కువ ఛార్జీలతో పలు రకాల పరీక్షలు నిర్వహిస్తూ ఎస్కే నయీం ఇప్పటికీ పలువురు నుండి ప్రశంసలు అందుకున్నారు. నయీం అందిస్తున్న సేవా కార్యక్రమాలకు మాజీ డీజీపీ ఎస్ఏ హుడా సాహెబ్ సహకారంగా నిలవడంతో Lee pharma limited managing director Alla Venkatareddy ముందుకొచ్చి పేదవారి కొరకు పెద్ద ఎత్తున ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి లక్షాది రూపాయల మందులను తమ కంపెనీ ద్వారా పేదవారికి అందించేందుకు సుముఖత చూపడంతో ఇక ఆలస్యం చేయకుండా రెండో వార్డు రసూల్పురా గన్బజార్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వేలాది మందికి వైద్య పరీక్షలు చేయించారు. చాలా చోట్ల ఉచిత వైద్య శిబిరాలు పెడుతుంటారని రెండో వార్డు రసూల్పురాలో నిర్వహించిన వైద్య శిబిరంలో పాల్గొన్న వారిని చూస్తే తమకెంతో సంతోషంగా ఉందని, అసలైన నిరుపేదలకు తమ సహాయం అందుతుండడం పట్ల Lee pharma limited managing director Venkatareddy సంతోషాన్ని వ్యక్తం చేశారు.
పేదలకి వైద్యాన్ని దగ్గరికి తీసుకెళ్ళాలి. మనం తయారు చేసే మందులు చాలా దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, కానీ మన దేశంలో ఉన్న మన పేదలకు కూడా అందించాలి అనేటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో ఉన్న టైంలో రెస్పాన్సిబిలిటీతో పాటు మన మందులు పేద ప్రజలకి అందుబాటులోకి రావాలి, వాళ్ళు దాని ద్వారా ఆ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చాలా మంచి స్పందన వచ్చింది. ఇదే
ఉచిత వైద్య శిబిరంలో orthopaedic, gynaecology, eye checkup, sugar, BP, BMD checkup, hand grip strength, anthropometric measurements, gastrology తదితర పరీక్షలకు సంబంధించి ప్రముఖ వైద్యులు పాల్గొని ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎంఎస్ఎఫ్ఆర్సిఎస్ లండన్లో పూర్తి చేసిన ప్రముఖ గ్యాస్ట్రాలజీ వైద్యులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు విజయవాడ నుండి క్యాంపు కొరకు ప్రత్యేకంగా వచ్చి తన వైద్య సేవలను నిరుపేదలకు అందించారు. కార్పొరేట్ ఆసుపత్రిలో నాడి పట్టి చూస్తేనే 1000 రూపాయలు ఛార్జ్ తీసుకునే వైద్యులంతా ఒక చోట చేరి కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా పేదలకు వైద్యాన్ని అందించేందుకు ఏర్పాటు చేసిన ఎస్కే నయీం కార్యక్రమానికి హాజరైన ప్రతినిధులు అభినందనలతో ముంచెత్తారు.
నేను విజయవాడలో ఉన్నా. విజయవాడలో అంటే హుడా గారు, వెంకటరెడ్డి గారు, మీరు కాదు డాక్టర్ గారు, మీరు విజయవాడలో ఉన్న రసూల్పుర రావాల్సింది అంటే మా స్థాయి ఏంటంటే సాధారణంగా చెయ్యి పట్టుకుంటే 1000 రూపాయలు తీసుకుంటారు. 1000 రూపాయలు తీసుకునే డాక్టర్ వచ్చి మమ్మల్ని చూశాడంటే అది ఆనందమే కదా. ఇప్పుడే
కంటోన్మెంట్ రెండో వార్డు ప్రాంతానికి చెందిన ఎస్కే నయీం డాక్టర్ కావాలనే కోరిక ఉన్నప్పటికీ ఆయన ఆశయం నెరవేరలేదు. తల్లి ఆశయాన్ని నెరవేర్చేలా క్రియాసంఘ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిష్ణాతులైన వైద్యులతో ఆసుపత్రిని నెలకొల్పి అతి తక్కువ ఛార్జీలతో పేదవారికి వైద్య సేవలు అందిస్తూ తన ఆశయాన్ని నెరవేర్చుకుంటున్నారు. ట్రస్ట్ సభ్యుల సహకారంతో చేస్తున్న కార్యక్రమాలకు కార్పొరేట్ స్థాయి వైద్యులతో పాటు పలు సంస్థలు సైతం తోడుగా నిలుస్తూ తమ సహాయాన్ని నిరుపేదలకు అందిస్తూ సర్వేజన సుఖినోభవంతు అనే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంత సంపాదించమన్నది కాదు, ఎంతమందికి తమ సహాయం అందిందన్నది ముఖ్యమని కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు నయీంను ప్రశంసలతో ముంచెత్తారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వైద్య బృందానికి అన్ని విధాలుగా సహకారంగా నిలిచిన లీ ఫార్మా నిర్వాహకులకు ఎస్కే నయీం కృతజ్ఞతలు తెలిపారు. కళ్ల ముందు నిలిచిన జ్ఞాపకం కనుమరుగైపోయింది. 82 రోజుల పాలనతో ప్రజానికంతో ఉన్న బంధాలు బంధుత్వాలకు ముగింపు పలికి కనరాని లోకాలకు వెళ్లిపోయింది. తండ్రి చాటు బిడ్డగా ఎదిగి ఆయన ఆశయ సాధనకే అడుగుపెట్టిన యువనాయకురాలి కథ ముగిసిపోయి ఏడాదికి చేరింది.
గాలి నింగి నీరు భూమి నిప్పు మీరు.
ఎంతో సాధిస్తుందన్న ఆశించిన వారి ఆశలన్నీ కలగా మారిపోతే గుండెల్లో ఆమెపై ఉన్న అభిమానం నేడు పూలతో నివాళులర్పించేగా సహాయాన్ని మర్చిన నేతలు దూరంగా ఉంటే పలకరింపు అందుకున్న నేతలు వర్ధంతి వేడుకల్లో నివాళులర్పించారు.
నేరం చేసిందెవరు, దూరం అవుతోందెవరు?
సాయన్న కలలుగన్న కంటోన్మెంట్లో ప్రజానికం పక్షాన నేను గొంతుకనవుతానంటూ అడుగుపెట్టిన లాస్య మరణం అందరినీ కలిసివేయగా యువ ఎమ్మెల్యేగా అవకాశం దక్కిన 5 ఏళ్ల పాలనను పూర్తి చేయకుండానే అనంతలోకాలకు చేరింది.
ఘోరం ఆపేదెవరు, ఎవరు రారే?
నవ్వుతూ పలకరించే ఆ నాయకురాలి తీరు, నేనున్నానంటూ లాస్య అందించే ధైర్యం ప్రస్తుతానికి ఎవరి చెంత దక్కకపోయినా ఆవిడ నాడు వారితో గడిపిన జ్ఞాపకాలే ఇప్పుడు వారి మనసులో శాశ్వతంగా నిలిచిపోయాయి.
అడగండి న్యాయం ఇదేనా?
కొందరు స్టేటస్ల రూపంలో ఆమె జ్ఞాపకాలను పంచుకుంటే మరికొందరు కార్యక్రమాలతో ఆమెకు ఘన నివాళులర్పించగా ఎమ్మెల్యే లాస్యనందిత వర్ధంతి వేడుకల కార్యక్రమాలతో నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఇంట్లో ఒక బిడ్డలాగా చూసుకుంటూ మరి అట్లనే మీ కడుపులో పెట్టుకొని నన్ను చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత జ్ఞాపకాలతో నేడు నివాళుల కార్యక్రమంలో పలువురు శ్రీకారం చుట్టారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ నాయకురాలు రాపోలు మాధురి సాయి ప్రసాద్ దంపతులకు విడదీయరాని బంధం ఉండగా మోండా డివిజన్ నుంచి సాయన్న కుటుంబానికి విధేయులుగా వారు తమ వంతు సహకారం అందించారు. లాస్యనందిత వర్ధంతిని పురస్కరించుకుని ఈ రోజు పలు కార్యక్రమాలకు సీనియర్ నాయకులు రాపోలు మాధురి శ్రీకారం చుట్టగా మొదట లాస్యనందిత చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం పలు కార్యక్రమాలు నిర్వహించారు. లాస్య జ్ఞాపకాలతో నేడు 10 మందికి తమ వంతు సహకారం అందాలన్న ఉద్దేశంతో వారు చేసిన ఆలోచన అందరి చేత ప్రశంసలు అందుకోగా మారేడుపల్లి టీఐటీ బ్లాక్లోని డెఫ్ అండ్ డమ్ చిన్నారుల కోసం ప్రత్యేకంగా బ్రేక్ఫాస్ట్ ను తమ వంతుగా అందించారు. కార్యక్రమానికి అతిథులుగా contestant MLA candidate Nivedita, Bowenpally market మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులు పాల్గొని కార్యక్రమం ప్రారంభించగా చిన్నారులకు అల్పాహారాన్ని అందించడంతో పాటు చాక్లెట్ బిస్కెట్లను పంపిణీ చేశారు. లాస్యనందిత మరణం తమకెంతో బాధ కలిగించిందని, ఆమె లేని లోటు తీర్చలేందని, అందుకే తమ వంతుగా ఈ రోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని రాపోలు మాధురి తెలిపారు. కార్యక్రమంలో వినయ్ కుమార్, సంజయ్ కుమార్, శ్రీనివాస్, నరేష్, దినేష్, చిన్న, గజల గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని నందమూరి నగర్లో దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత చిత్రపటానికి నేతలు ఘన నివాళులర్పించారు. లాస్యనందిత వర్ధంతిని పురస్కరించుకుని నందమూరి నగర్లో ఆమె జ్ఞాపకాలను స్మరిస్తూ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ నేతృత్వంలో నివాళుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. లాస్యనందిత చిత్రపటానికి పూలమాలలు వేసి పాండు యాదవ్తో పాటు పలువురు నేతలు ఘన నివాళులర్పించారు. జోహార్ లాస్యనందిత అంటూ నినాదాలతో మారుమ్రోగించడంతో పాటు కంటోన్మెంట్కు ఎమ్మెల్యేలుగా సాయన్న, లాస్యనందిత చేసిన సేవలు మరవలేనివంటూ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ తెలియజేశారు. కార్యక్రమంలో శివ, ఉమాకాంత్, నవీన్, కమేష్, రాజు, శ్రీనివాస్, ముఖేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. లాస్యనందితకు మద్దతుగా ప్రచారంలో హోరెత్తించడంతో పాటు ఆమె విజయంలో పాత్ర వహించిన నేతల్లో ఒకరు ఏఎల్ ఆనంద్. లాస్యనందిత వెంట రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న ఆయన నేడు వర్ధంతి కార్యక్రమాన్ని పికెట్ మహనీయుల విగ్రహం వద్ద ఏర్పాటు చేశారు. లాస్యనందిత మొదటి వర్ధంతిని పురస్కరించుకొని మొదటగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావుల విగ్రహాలకు పూలమాలలు వేసి అనంతరం లాస్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతలకు ఆహ్వానం పలకడంతో పాటు ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలు నిర్వహించగా గులాబీ శ్రేణులు ఆమెపై ఉన్న అభిమానంతో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆమెతో రాజకీయ ప్రయాణం సాగించిన నాటి రోజులను గుర్తు చేసుకుని జోహార్ లాస్యనందిత అంటూ నినాదించారు. కార్యక్రమంలో మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొని లాస్య చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. వర్ధంతి నివాళుల కార్యక్రమంలో నల్లరాజు, సతీష్ కుమార్, గంగారం, శత్రు, కిరణ్ కుమార్, పెంటా శ్రీహరి, సానాది శ్రీనివాస్, రాకేష్ జోడి బ్రదర్స్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి విధేయుడుగా నాడు సాయన్న అనంతరం లాస్యానందితకు తోడ్పాటు అందిస్తూ వారితో రాజకీయ ఓనమాలు నేర్చుకుంటూ ప్రయాణం సాగించిన వారిలో పనాస సంతోష్ ఒకరు. పనాస సంతోష్ ప్రతినిత్యం వారి వెంట ప్రయాణం సాగించే వారు కాగా నేటి పరిస్థితులు ఎలా ఉన్నా నాటి వారి జ్ఞాపకాలతో మారేడుపల్లిలోని దివంగత ఎమ్మెల్యే సాయన్న అభివృద్ధి చేసిన పార్కు వద్ద సాయన్న ప్రారంభించిన శిలాఫలకానికి లాస్య చిత్రపటాన్ని చేర్చి వర్ధంతి నివాళుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నాలుగో వార్డుతో పాటు బోయినపల్లి మార్కెట్ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్తో కలిసి నేడు మొదటి వర్ధంతి వేడుకలు నిర్వహించగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నేతలు ఘన నివాళులర్పించారు. చిత్రపటానికి నేతలంతా శ్రద్ధాంజలి ఘటించడంతో పాటు ఎంతో ఉజ్వల భవిష్యత్తు అందుకుని రాజకీయాల్లో రాణిస్తారనుకున్న లాస్యానందిత మరణం తమను తీవ్రంగా కలిచివేసిందని, ఆమె లేని లోటు తీర్చలేదంటూ పనాస సంతోష్ తెలియజేశారు. కార్యక్రమంలో యుగంధర్, వెంకటసాయి, సతీష్, మనీష్ కుమార్, మల్లేష్, సదానంద్ గౌడ్, ఇస్మాయిల్, ఫ్రెంచ్ రమేష్, సత్యనారాయణ, బాబు, సంతోష్ మల్లికార్జున్, సంతోష్ గౌడ్, వెంకటరమణ, శివ శ్రీనివాస్, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు చోట్ల నిర్వహించిన లాస్యానందిత శ్రద్ధాంజలి కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అతిథిగా హాజరై లాస్యానందిత చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. రాజకీయాల్లో రాణిస్తుందని, సాయన్న వారసురాలుగా మరో చరిత్రను లిఖిస్తుందనుకున్న లాస్యానందిత మరణం అందరినీ కలిచివేయగా సాయన్న లాస్యల సహాయం పొంది వారిపై అభిమానం ఉన్న వారంతా నేడు వేడుకల్లో పాల్గొని పార్టీలకు అతీతంగా వారికి ఘన నివాళులర్పిస్తే వారి చేత సహాయం పొంది రాజకీయాల్లో ముందుకు సాగిన పలువురు నేతలు మాత్రం ఆ ముచ్చట మర్చి వారి పనుల్లో వారు నిమగ్నం కాగా బతికున్నప్పుడు మీరే ముఖ్యమంటూ వారి వెంట సాగిన వారు కాస్త ఈరోజు ఎక్కడా కనిపించకపోగా నాడు వెంట నడిచిన నేటి బోర్డు మాజీలు సైతం అంతగా కార్యక్రమాలు చేయడానికి ముందుకు రాకపోవడం చాలా దురదృష్టకరంగా పరిస్థితి మారితే మొదటి వర్ధంతి కార్యక్రమం నాడు సాయన్న తరహా సాగుతుందనుకుంటే అంతగా ఎవరు స్పందించకపోవడం చూస్తుంటే ఇక ఇక్కడితోనే సాయన్న వారసత్వ కథ ముగిసిపోతుందన్న రకంగా పరిస్థితులు కనిపిస్తుండడం విశేషం. భార్య బంధువుల చేతిలో తగిన శాస్త్రి పొందిన జాయింట్ కమిషనర్ కటకటాల పాలయ్యారు. ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ఇక చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ రిమాండ్కు తరలించగా భార్యను వేధింపులకు గురి చేసినందుకు కేసులు నమోదు చేసిన భార్యకు తగిన న్యాయం చేశారు. జానకిరాముడు కాస్త కలియుగ కృష్ణుడిగా అవతారమెత్తి అడ్డంగా బుక్కైపోగా కొట్టిన దెబ్బలకు ఆసుపత్రిలో చికిత్స పొంది డిశ్చార్జ్ అయిన అనంతరం పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ప్రభుత్వ అధికారుల రూల్స్ is rules అంటూ పోలీసులు తెలియజేశారు. మరి జాయింట్ కమిషనర్ను రిమాండ్కు తరలించేందుగా తప్పేం చేశారనుకుంటున్నారా? Watch focus.
భార్య కంప్లైంట్ ఇచ్చింది. నాకు 6 years back Janakiraman commissioner తోటి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన కాంచి నన్ను హరాస్మెంట్ చేస్తున్నాడు. మ్యారేజ్ పిల్లలు కావట్లేదు, అది కావట్లేదు అని హరాస్ చేస్తున్నాడు. చేసుకుంటూ వేరే వాళ్ళతో ఇట్లా ఇల్లీగల్గా ఉంటున్నాడు. వేరే ఫలానామతోటి రావట్లేదు ఇంటికి, నన్ను పట్టించుకోవట్లేదు. మ్యారేజ్ అయిన 6 years నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. అతనితోటి వేరే వాళ్ళతో ఉంటున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు కంప్లైంట్ ఇచ్చింది. దాని మీద కేసు రిజిస్టర్ చేశాము.
Secunderabad వారసిగూడలోని ఓ అపార్ట్మెంట్లో గత కొద్ది నెలల క్రితం జానకిరామ్ అద్దెకు దిగారు. తన భార్యగా తాళితో ఉన్న మరో మహిళను అందరికీ పరిచయం చేసి అక్కడ జీవనం సాగిస్తున్నాడు.
గతంలో మెదక్ మున్సిపల్ కమిషనర్ గా పనిచేసిన జానకిరామ్ ప్రస్తుతం ఘీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం అడ్మిన్ సెక్షన్ లో జాయింట్ కమిషనర్ గా పనిచేస్తున్నాడు. అయితే మనోడికి కాస్త కృష్ణుని లీలలు బాగానే ఉండగా పిల్లలు పుట్టడం లేదంటూ ముగ్గురు భార్యల ముద్దుల మొగుడిగా మారారు. గతంలో మొదటి భార్య నుంచి దూరంగా ఉంటుండగా శ్రీదేవి అనే మరో మహిళను పెళ్లాడాడు. శ్రీదేవికి కూడా పిల్లలు పుట్టకపోవడంతో ఇక మరో పెళ్లికి సిద్ధం కాగా అందరూ కలిసే ఉందామంటూ భార్యకు ప్రపోజల్ పెట్టడంతో ఇక భర్తపై మండిపడింది. ఇది వర్కౌట్ కాదని భావించిన జానకిరామ్ ఇక మరో మార్గం అన్వేషించగా ఇక శ్రీదేవి దూరంగా ఉంటూ వచ్చాడు. అప్పటికే ఇద్దరి మధ్య గొడవ జరగడంతో అందుకే దూరంగా ఉంటున్నాడంటూ తప్పు తెలుసుకుని వస్తాడనుకుంటే జాడ లేకుండా పోయాడు. ఇక ఏంటి మా ఆయన తీరంటూ వాకప్ చేస్తే ఆల్రెడీ మూడో దుకాణం వారసగూడలో పెట్టేశాడంటూ తేలింది. దీంతో భర్త రాకపోకలపై కాపు కాసి ఇక రెడీ హ్యాండెడ్ గా పట్టుకోగా ఆల్రెడీ అతనితో ఉంటున్న మహిళకు తాళిబొట్టు కట్టి సంసారం చేస్తున్నట్లుగా తేలింది. దీంతో ఆమె తాళిని మెడలోంచి తీయించి తనకు విడాకులు కూడా ఇవ్వకుండా ఎలా పెళ్లి చేసుకున్నావంటూ శ్రీదేవి దేహశుద్ధి చేయగా మరి అది కట్టిన తాళినా వేసుకున్న తాళినా అంటూ ప్రశ్నించడంతో పాటు రూమ్ లో దొరికిన డాక్టర్ రిపోర్ట్స్ పట్టుకుని ఇక ఇద్దరి కథను వారసుగూడ పోలీసులకు అందించింది. అయితే వట్టిగా పోలీసులకు అప్పచెపితే ప్రస్తుతం ఉన్న ఫ్రెండ్లీ పోలీసింగ్ తో పాటు కమిషనర్ స్థాయి అధికారి కావడంతో ఎలాగైనా తప్పించుకుంటాడని భావించిన శ్రీదేవి బంధువులు ఇక దేహశుద్ధి చేసి మరీ పోలీసులకు అప్పచెప్పగా వారు కొట్టిన దెబ్బలకు గాంధీలో చికిత్స చేయించుకుని పోలీస్ స్టేషన్ చేరిన అనంతరం ఇక శ్రీదేవి ఇచ్చిన వేధింపుల ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి వారసుగూడ పోలీసులు రిమాండ్కు తరలించారు.
మ్యారేజ్ అయిన 6 ఇయర్స్ నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. అతని తోటి వేరే వాళ్ళతో ఉంటున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు కంప్లైంట్ ఇచ్చింది. దాని మీద కేసు రిజిస్టర్ చేశాము.
మెదక్లో ఒక ఇల్లు తీసుకున్నాడు, తర్వాత మేడ్చల్కి షిఫ్ట్ అయ్యిండు. అక్కడ ఇంకా ఎక్కడ అడ్రస్ దొరుకుతలేదు. అసలు నేను కన్ఫర్మ్ చేసుకుంది నేను పిఎస్ వరకు రాలేను కదా, నేను ఎలాంటి యాక్షన్ తీసుకోలేను కదా. ఫస్ట్ ఆయన.
పిల్లలు పుట్టకపోతే డాక్టర్లను ఆశ్రయించి లోపం ఎక్కడుందో తెలుసుకోవాలి. కానీ నవయుగ కృష్ణుడు మాత్రం భార్యలను మార్చేస్తే సరిపోతుందంటూ ఉన్నత స్థాయి అధికారిగా ఉండి సొంత నిర్ణయాలతో ఇప్పుడు ఉద్యోగం మీదికి తెచ్చుకొని వార్తల్లోకి ఎక్కగా మరి ఇప్పుడు ఆయన ఉద్యోగంపై చర్యలు ఎలా తీసుకోబోతున్నారనేది వేచి చూడాలి.
మహాశివరాత్రిని పురస్కరించుకుని మోండా డివిజన్ సెకండ్ బజార్లో త్రిమూర్తి శివ జయంతి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగ దర్శనాన్ని కల్పించారు. ప్రత్యేకంగా శ్రీశైల మల్లికార్జున స్వామి శివలింగాన్ని ఏర్పాటు చేశారు. మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ దర్శన అవకాశాలను కల్పించారు. శనివారం నుండి బుధవారం వరకు భక్తుల దర్శనానికి అవకాశాన్ని కల్పించారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ జ్యోతిర్లింగాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కొంత దీపికా నరేష్ విజ్ఞప్తి చేశారు.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ప్రచార బాధ్యతలను చేపట్టి జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థితో పాటు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలంటూ జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఎమ్మెల్సీ అభ్యర్థుల గెలుపులో భాగస్వాములు కావాలని తనదైన శైలిలో ప్రచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. గత 4 రోజులుగా ఆసిఫాబాద్లో మకాం వేసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక సమావేశాలను ఏర్పాటు చేస్తూ కాంగ్రెస్ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారు.
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నేను నాలుగో రోజు ఇక్కడ ఉండడం. ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీకి బాగా వేవ్ ఉంది.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో ఆయన అనుచర వర్గం సైతం ఆసిఫాబాద్లో పర్యటిస్తూ ఎన్నికల ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మండలాల వారీగా కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ బాధ్యతలను అప్పగించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, మాజీ చైర్మన్ చిరబోయిన సంతోష్ యాదవ్లు తమ టీం సభ్యులతో కలిసి ఆసిఫాబాద్కు చేరుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అప్పగించిన బాధ్యతలను పూర్తి చేస్తూ ఓటర్లను కలుస్తూ కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కొరకు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక రేపాల వెంకటేశ్వర్లు ప్రచారం చేపట్టి ఆయన చేస్తున్న ప్రచారం అంతా ఇంత కాదు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను తిరగడంతో పాటు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలో తెలియజేస్తూ జోరైన ప్రచారాలతో ఆకట్టుకుంటున్నారు.
నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు నాతో పాటు కూడా నా ముఖ్య నాయకులను కూడా తీసుకొచ్చాను మీతో పాటు పనిచేయడానికి. అందులో భాగంగా సంతోష్ యాదవ్ గారు, మా రేపాల వెంకటేశ్వర గారికి, ఇక్కడ విచ్చేసిన ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకి మరియు ఇక్కడ విచ్చేసి
మనవళ్లు మన్వరాళ్లతో కలిసి గ్రాండ్ పేరెంట్స్ ఆటలాడుతూ సందడి చేశారు. తమ చిట్టి పొట్టి చిన్నారులతో కలిసి తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు ఆటలాడుతూ నేటి రోజును ఎంజాయ్ చేయగా ఇంతటి మంచి అవకాశం కల్పించిన ఎస్పీఆర్ విద్యా సంస్థల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. కుటుంబ విలువలు, బంధాలు, బంధుత్వాలు తెలియాలన్న ఉద్దేశంతో నేడు SPR Rockspire public school grand parents డేతో పాటు గ్రాడ్యుయేషన్ డేను నిర్వహించారు. కిండర్ గార్డెన్ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డేను నిర్వహించగా గ్రాండ్ పేరెంట్స్ డే కోసం ప్రత్యేకంగా పిల్లల గ్రాండ్ పేరెంట్స్ ను బోయిన్పల్లిలోని రాక్స్పైర్ స్కూల్ కి ఆహ్వానించారు. రిటైర్మెంట్ తీసుకుని ఇంటికే పరిమితమైన వారితో పాటు ఇంకా బిజీ లైఫ్ లో ఉన్న వారంతా వేడుకకు హాజరు కాగా వారు నిర్వహించిన కార్యక్రమంపై ప్రశంసలతో ముంచెత్తారు. గ్రాండ్ పేరెంట్స్ తో చిన్నారులకు పలు పోటీలు నిర్వహించి వారికి ఇవి ఆనంద క్షణాలుగా మార్చగా వారితో పోటీపడి పోటీల్లో గ్రాండ్ పేరెంట్స్ పాల్గొన్నారు. వారితో పోటీపడి విజయం సాధించిన వారికి బహుమతులు సైతం అందించడంతో పాటు మానవ బంధాలు, సంబంధాలపై చిన్నారులకు అవగాహన ఉండాలన్న ఉద్దేశంతో ఇంతటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఎస్పీఆర్ విద్యా సంస్థల ఎండీ రణధీర్ రెడ్డి తెలియజేశారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ స్నేహలత, టీచర్లు, స్టూడెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ తో పాటు పలువురు పాల్గొనగా బంధుత్వాల విలువలను తెలియజెప్తూ చిన్నారులు చేసిన నాటక ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
Secunderabad Mahendra hills Ravi colony Saibaba దేవాలయంలో నందీశ్వర విగ్రహ ప్రతిష్ఠ, శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా పూర్తయ్యాయి. 3 రోజులుగా ఆలయంలో ప్రతిష్ఠా మహోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. స్థానిక పరిసర ప్రాంతాలు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవంతో పాటు నందీశ్వర విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చివరి రోజు జరిగిన పూజా కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ ఫౌండర్ కొత్త సంజీవ్ రెడ్డి పూజా కార్యక్రమాల్లో పాల్గొని పలువురికి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ప్రతిష్ఠా మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం పట్ల కొత్త సంజీవ్ రెడ్డి ఆనందాన్ని వ్యక్తం చేశారు. మీ వ్యాయామశాల అభివృద్ధికి నేను సహకారకంగా నిలుస్తా. కావలిస్తే ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి నిధులు మంజూరు చేస్తా. గతనాడు రాజకీయ ఓనమాలు నేర్చిందే ఇక్కడి నుంచే. వ్యాయామశాలలో శిక్షణ పొందిన వారు ఎంతో మంచి స్థాయికి ఎదిగారు అంటూ కాళికామాత పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వ్యాయామశాల నిర్వాహకులకు అభయ హస్తాన్ని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అందించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని చింతబస్తీ జై శ్రీరామ్ వ్యాయామశాలలో నేడు కాళికామాత శాంతి పూజను నిర్వహించారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో జంపన్న పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించగా అతిథిగా విచ్చేసిన జంపన్నను శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. 75 సంవత్సరాల చరిత్ర కలిగిన వ్యాయామశాల ఇది అని, వ్యాయామశాల అభివృద్ధికి ఎమ్మెల్యే శ్రీగణేష్ ద్వారా నిధులు ఇప్పిస్తారంటూ జంపన్న హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రాజు, దామోదర్, బచ్చన్ రాజు, సందీప్, గిరి, హరీష్, సాయి, భరత్, పోతరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. మీ సమస్యలు నేను పరిష్కరిస్తా. సీఈఓ దృష్టికి తీసుకెళ్లి వారం రోజుల వ్యవధిలో పరిష్కారం చూపే బాధ్యత నాదంటూ బస్తీలో కొత్తగా పాదయాత్రకు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ శ్రీకారం చుట్టారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని తన సెంటిమెంట్ గా ఉన్న నందమూరి నగర్ నుండి పాదయాత్రకు పాండు యాదవ్ ప్రారంభించారు. 6వ వార్డులోని నందమూరి నగర్ చుట్టూ ప్రాంతాల్లో పాదయాత్ర నిర్వహించడంతో పాటు స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా డ్రైనేజీ సమస్య, వీధి దీపాలతో పాటు పలు సమస్యలు పాండు యాదవ్ దృష్టికి తీసుకురాగా కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తానంటూ హామీ అందించారు. పర్యటనలో ఉమాకాంత్, నవీన్, శ్రీనివాస్ రెడ్డి, రాజు యాదవ్, లడ్డు, ముఖేష్, నరసింహ, కామేష్, శివ, నరేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
Sanath Nagar division DNM colony నూతన కమిటీ సభ్యులను సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అభినందించారు. కాలనీ అభివృద్ధి కొరకు తన వంతు పూర్తి సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని హామీ ఇచ్చారు. నూతనంగా ఎంపికైన డిఎన్ఎం కాలనీ అసోసియేషన్ సభ్యులు ఆదివారం మారేడుపల్లిలోని talasani srinivas yadav క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను talasani srinivas yadav అభినందించి కాలనీలో నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలనీ అభివృద్ధి కొరకు ఎటువంటి సహాయం కావాలన్నా తనను సంప్రదించాలని talasani srinivas yadav సూచించారు. కార్యక్రమంలో కాలనీ చైర్మన్ నమనుద్దీన్, అధ్యక్షుడు జమీర్, ప్రధాన కార్యదర్శి మన్నాన్, ఉపాధ్యక్షుడు షంషీర్ అబ్దుల్ రహీం, సర్దార్ తదితరులు తలసానిని కలిసిన వారిలో ఉన్నారు.
తండ్రి మీ సమస్యలు ఏమిటంటూ ప్రశ్నిస్తుంటే కుమారుడు ఆ సమస్యలన్నీ నోట్ చేసుకుంటూ వీటిని పరిష్కరించే బాధ్యత మాదంటూ తండ్రి కొడుకులు హామీ అందించారు. secunderabad నియోజకవర్గంపై పూర్తి పట్టు సాధించేలా వారు ప్రయత్నాలు సాధించగా ప్రభుత్వంలో ఉన్నా మాకు చెప్పండి, మీ సమస్యలు పరిష్కరించి చూపిస్తామంటూ Congress contested MLA candidate Adam Santosh Kumar పర్యటన చేపట్టారు. secunderabad నియోజకవర్గంలోని బౌద్ధనగర డివిజన్ నుంచి నేడు పాదయాత్రకు ఆదం సంతోష్ కుమార్ శ్రీకారం చుట్టారు. డివిజన్లో కాంగ్రెస్ నేతలు కార్యకర్తలతో పర్యటన చేపట్టగా స్థానిక సమస్యలు తెలుసుకుంటూ పాదయాత్రను సాగించారు. ఆదం సంతోష్ కుమార్ సమస్యలు అడిగి తెలుసుకుంటుండగా ఆయన కుమారుడు NSUI vice president Adam Srujan Kumar వెంటనే సమస్యలు నోట్ చేసుకోగా వెంటనే GHMC సిబ్బందికి సమస్యను వివరించి పరిష్కరించాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఎల్ నారాయణ నగర్, అశోక్ నగర్, సంజీవపురం, అంబర్ నగర్ లో పర్యటించగా మంచినీటి సమస్య, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్ వంటి సమస్యలను బస్తీవాసులు ఆదం దృష్టికి తీసుకురాగా త్వరితగతిన పరిష్కరిస్తారంటూ వారికి హామీ అందించారు. పర్యటనలో డివిజన్ అధ్యక్షులు అనిల్, షకీల్ ఖాన్, అమర్నాథ్, బబ్లు, శ్రీకాంత్, హుసేన్, ఆలిం, సంతోష్తో పాటు GHMC అధికారులు పాల్గొన్నారు.
సనత్ నగర్ నియోజకవర్గం రామ్గోపాల్పేట డివిజన్ నల్లగుట్ట సీ లైన్ దర్గాలో ఫిర్ హజరత్ సయ్యద్ గులాం అలీషా ఖాద్రి ఉర్సు ఈ షరీఫ్ వేడుకలు సందడిగా సాగాయి. మైనార్టీ ముస్లింలు ఉర్సు వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామ్గోపాల్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు అత్తెలి శ్రీనివాస్ గౌడ్ పాల్గొని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు అత్తెలి శ్రీనివాస్ గౌడ్ను శాల్వతో సత్కరించారు. అల్లా అనుగ్రహంతో డివిజన్ ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకోవడం జరిగిందని అత్తెలి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు అష్రఫ్ బాయ్, షంషుద్దీన్, సర్ఫోస్, ముజుద్దీన్, అబ్దుల్ గఫార్, మహమ్మద్ ఫారూక్, లతీఫ్ ఖాన్, అస్లాం, జవాద్, మజీద్, డివిజన్ బీఆర్ఎస్ నాయకులు రాజేష్, ప్రశాంత్ సింగ్, అరుణ్ భట్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
عند الله الإسلام وتمت كلمة التقوى.
కాంగ్రెస్ పార్టీ secunderabad సీనియర్ నాయకుడు గంటారాజు తీర్థయాత్రల బాట పట్టారు. కుటుంబ సమేతంగా మహారాష్ట్రలోని తుల్జాభవాని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని కోరుకోవడం జరిగిందని గంటారాజు తెలిపారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.